నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya. The fastest regional news.
మట్టి తెచ్చి ముఖం మీద వేసిపోయినారు, అయినా కామ్గానే ఉన్నారు. తర్వాత ఇన్ని సంవత్సరాలు కూడా బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది, మోడీ గారే ప్రధాన ప్రధానమంత్రిగా ఉన్నారు. ఏమే కానీ అసలు ఏ మాత్రం కూడా మట్టి తప్ప ఏం లేదు అక్కడ. నెక్స్ట్ వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, ఆయన వచ్చి జగన్ గారు మూడు రాజధానులని అది అట్లనే మట్టి కొట్టుకొని పోయింది. అప్పుడు మోదీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తర్వాత మళ్ళా రాజధాని రీ ఇది చేయడానికి శంకుస్థాపన చేయడానికి వస్తా ఉన్నారు. మీరు చేసేటివన్నీ కరెక్ట్ కాకుండా ఏదో ప్రజాస్వామ్యంలో ఉన్నాం అయినా ఇప్పుడు వస్తూ ఉన్నారు, మన రాష్ట్రం బాగుపడాలా, రాష్ట్రానికి ఈ రాజధానికి ఏమేమి అవసరాలంటే చూస్తామనే ఉద్దేశంతో ఒక టీంని ఏర్పాటు చేసి దాని పరిరక్షణలో మేడం గారు ఉంటే అనవసరంగా ఒక మహిళ అనుకోకుండా, అది కూడా కాకుండా ఒక స్టేట్ కాంగ్రెస్ పార్టీ చీఫ్ ఆమె అధ్యక్షురాలు, అట్లాంటి ఆమెను ఈ రకంగా అందరు చుట్టుముట్టి ఒక దొంగను చుట్టుముట్టినట్టు ఏదో తప్పు చేసిన వాళ్ళని చుట్టుముట్టిన చుట్టుముట్టి ఆ రకంగా చేయడం ఎంత అమానుష చర్య. అసలు ఇది ప్రజాస్వామ్య దేశమేనా? మీ అధికారుల కోసం మీరు తొత్తులుగా మారి ఇక్కడున్న కూటమి ప్రభుత్వము ఏం జరిగేదంతా తెలుసు, కానీ మా పదవులు నిలబెట్టుకోవాలి కాబట్టి అక్కడికి అడుగులు మడుగులు ఒత్తుతూ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల గురించి గుర్తించకుండా ఫండ్స్ అనేది తెచ్చి చెప్పిన సూపర్ సిక్స్ పథకాలని ఏమి అమలు చేయకుండా తిరిగి ఇప్పుడు ఊరికే వేషధారణగా ఏదో మళ్ళా ఓపెన్ చేయడానికి శంకుస్థాపన చేయడానికి వస్తా ఉంటే మీరు చేస్తూ ని నిజాయితీగా ప్రజల పక్షాన ఏమేం కావాలో అడగాలనుకునే వాళ్ళని ఈ రకంగా నిర్బంధ అది కూడా కాదు, బయటికి రాలేదు, ఆ ఉద్దేశం కూడా తెలియదు. ఏమన్నా అడిగొచ్చి ఏమన్నా సమ్మెలు చేసినారా, లేకుంటే ప్రభుత్వానికి ఆటంకం కలిగించినారా, ఇంట్లో ఉండామని తీసుకుపోయి గృహ నిర్బంధం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇది ఎంత అమానుషమైన చర్య, ఇది కరెక్ట్ కాదు. ఇది మోడీ గారి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం సీఎం గారికి డిప్యూటీ సీఎం గారికి అందరికీ, కానీ వాళ్ళ అధికారం కోసం వాళ్ళ అధికారం నిలబెట్టుకోవడం కోసం వాళ్ళు వారికి అడుగులకు మడుగులు ఒత్తుతా ఉన్నారు. మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ గురించి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఏమంటారు, కాంగ్రెస్ పార్టీ అభిమానం కావాలనుకున్న వాళ్ళందరూ పోయి పాకిస్తాన్లో చేరండి అంట. కాంగ్రెస్ పార్టీ అంటే అంత చులకన ఉందా? ఈ దేశంలో ప్రజలు నిస్వార్థంగా నిరంకుశంగా అసలు భయం లేకుండా బ్రతుకుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ వల్ల కాదా? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అది తెలియదా? కాంగ్రెస్ పార్టీలో పోరాడకపోతే మన నాయకులంతా మనకు స్వాతంత్రం వచ్చేదా? శాంతియుతంగా ఒక మంచి రాజ్యాంగాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒక భారత రాజ్యాంగం ఏర్పాటు చేసి అంబేద్కర్ గారు ఏర్పాటు చేసి ఈ రోజు అందరూ సమానంగా సమాన హక్కులు బ్రతుకుతున్నామంటే కాదా? కానీ ఇప్పుడు ప్రజ ప్రజ ప్రస్తుతము దాని అంతా తుంగలో దొక్కుతా ఉన్నారు. దాని తుంగలో దొక్కి తిరిగి పా పాత రోజులు బ్రిటిష్ కాలం కంటే ముందు ఇంకా ఇంకా అంత దుమానం కూడా ఆ రోజులు తీసుకురావాలా, మేమైతే మా అధికారం నిలబెట్టుకోవాలని కేంద్రం చేస్తూ ఉంటే దానికి మేము ఇక్కడ అధికారం నిలబెట్టుకోవాలని ఇక్కడ ఉన్న ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. కానీ ప్రజలు చూస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ అయింది కాదు. ప్రజల కోసం ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఏర్పాటు చేసిందంటే వాళ్ళ పార్టీలు ఎవరుంటే వాళ్ళకేనా? మొత్తం ప్రజలందరికీ ప్రధానమంత్రి కదా, ప్రజలందరికీ ముఖ్యమంత్రి కదా, ప్రజలందరి అవసరాలు చూడ చూడాల్సిన అవసరం లేదా?
ఇవన్నీ ప్రశ్నిస్తే కాంగ్రెస్ పార్టీ పార్టీ కోసం ప్రజల కోసం పోరాడుతూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అంత చులకనైందా? కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అంత చులకనైందా? దీన్ని అంతా మేము కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము మా షర్మిలమ్మ గారు పిసిసి అధ్యక్షురాల నాయకత్వంలో మేము నిరసనలు చేపడతాం. ఈ నిరంకుశ పాలన పోయేంత వరకు మేము అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టము. మోడీ గారికి కూడా చెప్తా ఉన్నాము, ఇప్పుడైనా కూడా ఈ మీరు గుర్తించండి, ఎంత దేశంలో ఎంత నష్టం జరుగుతుంది. మొన్న పహల్గాంలో ఎంత ఈ టెర్రరిస్టుల ఘాతుక చర్యలు అమాయకులు ప్రాణాలు పోయినారు. మీరు సెక్యూరిటీ కరెక్ట్గా వేసి ఆర్మీని ఏర్పాటు చేసి ఉంటే ఇది జరిగి ఉండేదా? అది కాదు. చేసేది ఎవరు? మత కల్లోలాలు ఏర్పాటు ఏర్పాటు చేస్తా ఉన్నారు. సహోదరులుగా అన్నదమ్ములుగా ఉండే వాళ్ళని దూరం చేసి కుల మతాలు రెచ్చగొట్టి మీ మీ అధికారం కోసం చేస్తా ఉన్నారు. ఇదంతా ప్రజలు చూస్తా ఉన్నారు. ఇంత ఇన్ని రోజులు ఎన్ని రోజులు సాగు. కాబట్టి ఇప్పుడు మరీ అధ్వానంగా మా పిసిసి అధ్యక్షురాలు షర్మిలా మేడం గారు ఒక ఆడకూతురని కూడా అనుకోకుండా అంత అమానుషంగా ఆమెను ఆ రకంగా నిర్బంధించి ఆ రకంగా చేయడం అనేది ఒక హేయమైన చర్య. ఈ స్వాతంత్ర ప్రజాస్వామ్యానికి ఒక మచ్చలాగా ఉంది. ఇటువంటి ప్రభుత్వాలు అసలు ఉండకూడదు. ఇటువంటి ప్రభుత్వాలు ప్రజలకు క్షేమకరమైనది కాదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రజాక్షేమము, మన దేశానికి క్షేమము. కాబట్టి ఆ కాంగ్రెస్ పార్టీ దిశగా అందరూ పయనించాలని, ప్రజలు తప్పకుండా వచ్చే కాలంలో బుద్ధి చెప్పి వాళ్ళ ఓటు అనే ఆయుధంతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చి క్షేమంగా ఉంటారని ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you thank you one and all.